మూర్ఖుడిని కనిపెట్టడం ఎలా? మూర్ఖుడి లక్షణాలు ఏమిటి? అనే ప్రశ్నకు విస్తృత వివరణ. మూర్ఖుడు ఎవరు? మూర్ఖుడు అంటే కేవలం చదువు రాని వాడు కాదు. జ్ఞానం ఉన్నా దాన్ని ఉపయోగించుకోని వాడు, అహంకారంతో ప్రవర్తించేవాడు, సత్యం తెలిసినా దాన్ని పాటించని వాడే నిజమైన మూర్ఖుడు. వేదాలు, పురాణాలు, నీతి శాస్త్రాలు కూడా మూర్ఖుని లక్షణాలను స్పష్టంగా వివరించాయి. మూర్ఖుడి ప్రధాన లక్షణాలు. 1. అహంకారం ఎక్కువగా ఉండటం. చిన్న విషయానికి తెలిసినా అది గొప్పదనంగా చూపిస్తాడు. ఇతరులను తక్కువగా చూసి తానే గొప్ప అని అనుకుంటాడు. 2. సలహా వినకపోవడం. పెద్దలు చెప్పినా, అనుభవజ్ఞులు సూచించినా వాటిని పట్టించుకోడు. తన తప్పుదారినే సరైనదిగా భావిస్తాడు. 3. తప్పులు ఒప్పుకోకపోవడం. తాను తప్పు చేశానని ఎప్పుడూ ఒప్పుకోడు. దాని బదులు తప్పును ఇతరులపై నెట్టేస్తాడు. 4. అనవసర వాదనల్లో పడటం. వాస్తవాలు తెలియకపోయినా వాదిస్తాడు. వాదన గెలవడమే గాని సత్యం తెలుసుకోవడమే లక్ష్యం కాదు. 5. సమయం, సందర్భం పట్టించుకోకపోవడం. ఎక్కడ, ఎవరి ముందు మాట్లాడాలో అర్థం చేసుకోడు. అప్రయోజనమైన సమయంలో అనవసర మాటలు మాట్లాడి తాను అవమానాన్ని తెచ్చుకుంటాడు. 6. పరిణామం ఆలోచించకపోవడం. తన మాటలు, పనుల ఫలితాలు ఏమవుతాయో ముందుగానే ఆలోచించడు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తరువాత పశ్చాత్తాపం పడతాడు. 7. కోపానికి లోనవ్వడం. సహనం లేకుండా వెంటనే ఆగ్రహిస్తాడు. కోపంలో ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేస్తున్నాడో పట్టించుకోడు. 8. వేషధారణలోనే తెలివి చూపడం. బయటకు తెలివిగా, జ్ఞానిగా నటిస్తాడు కానీ లోపల జ్ఞానం ఉండదు. ఒకసారి మాట్లాడితేనే అతని మూర్ఖత్వం బయటపడుతుంది. 9. సత్యాన్ని అంగీకరించకపోవడం. అబద్ధాన్ని నమ్మి, దానిని రక్షించడానికి ప్రాణం పెట్టేస్తాడు. నిజం చెప్పిన వారిని శత్రువులుగా చూస్తాడు. 10. చిన్న విషయాలకే ప్రాధాన్యం ఇవ్వడం. మహత్తర విషయాలను వదిలేసి, హాస్యాలు, అల్పమైన విషయాలకు విలువ ఇస్తాడు. సీరియస్ విషయాలు కూడా సరదాగా తీసుకుంటాడు. శాస్త్రాలలో చెప్పబడిన మూర్ఖుడి సూచనలు. 1. భారతీయ నీతి శాస్త్రం ప్రకారం మూర్ఖుడు మౌనంగా ఉంటే జ్ఞానవంతుడిలా కనిపిస్తాడు. మాట్లాడగానే అతని అజ్ఞానం బయటపడుతుంది. 2. చాణక్య నీతి ప్రకారం మూర్ఖుడు తాను తెలిసినంతలోనే గర్వపడతాడు. బుద్ధిమంతుడు మాత్రం తనకు తెలియనిది ఇంకా ఎంత ఉందో గ్రహించి వినమ్రతతో ఉంటాడు. మూర్ఖుడిని కనిపెట్టడం ఎలా? 1. మాటల ద్వారా. ఆలోచించకుండా మాట్లాడే వ్యక్తిని సులభంగా గుర్తించవచ్చు.
2. ప్రవర్తన ద్వారా. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అర్థం కానివాడే మూర్ఖుడు. 3. తప్పులను ఎలా తీసుకుంటాడో చూడాలి. తన తప్పులను అంగీకరించని వాడే మూర్ఖుడు. 4. సలహాల పట్ల వైఖరి. ఇతరుల సలహాను ఎగతాళి చేసే వాడిని మూర్ఖుడని చెప్పవచ్చు. సారాంశం: మూర్ఖుడి లక్షణాలు బయటకి చాలా చిన్నవిగా కనిపించినా, అవి అతని జీవితాన్ని నాశనం చేస్తాయి. జ్ఞానవంతుడు ఎప్పుడూ వినమ్రతతో ఉంటాడు. మూర్ఖుడి ప్రత్యేకత ఏమిటంటే తాను మూర్ఖుడని ఎప్పుడూ గుర్తించకపోవడం. ధన్యవాదములు.